హాయ్ అండి, welcome to my channel. నేను మీ ప్రియ. ఈ వీడియోలో సంవత్సరం పాటు నిలువ ఉండి పండు మిరపకాయ నిల్వ పచ్చడి ఎలా పెట్టుకోవాలో చూద్దామండి. నేను చెప్పే ఈ టిప్స్ ఉపయోగించి అలాగే ఈ కొలతలతోటి కరెక్ట్గా ఉప్పు అలాగే చింతపండు ఎంత క్వాంటిటీకి కేజీకి ఎంత వేస్తే పచ్చడి సంవత్సరం అంతా కూడా అదే విధంగా కలర్ కూడా తిరగకుండా మనం ఫ్రిడ్జ్లో పెట్టే పని లేకుండా బయట పెట్టినా కూడా అంతే ఫ్రెష్గా ఉంటుందండి. పచ్చడి ఎక్కడ కూడా పాడవటం అనేది ఉండదు. వంట రాని వాళ్ళు కూడా ఈ పండుమిరపకాయ నిల్వ పచ్చడి అనేది ఈజీగా పెట్టొచ్చండి. అంతెందుకు, గరిటె పట్టుకోవడం రాని వాళ్ళు కూడా ఈజీగా పెట్టొచ్చు అనమాట పండుమిరపకాయ పచ్చడి. పచ్చడి అంటే ఓ చాలా ప్రాసెస్ ఉంటుంది, అది అందరూ పెట్టలేరు, పాడవుతాయి అని ఒక అపోహ కూడా ఉంటుందండి. లేదండి, కరెక్ట్గా చింతపండు వేసేవి అన్నీ కూడా ఇంగ్రీడియంట్స్ కరెక్ట్గా వేస్తే చాలా ఈజీగా పెట్టుకోవచ్చు అనమాట. సంవత్సరం పాటు ఆ కలర్ అనేది కూడా ఎక్కడా తిరగకుండా అంతే ఫ్రెష్గా ఉంటుంది. ఫ్రిడ్జ్లో పెట్టే పని కూడా ఉండదన్నమాట. దీనికల్లా మనము మార్కెట్లో మూడు రకాలు పండుమిరపకాయలు దొరుకుతాయండి. అవి ఏంటంటే, ఒకటి కారం ఎక్కువ ఉన్నాయి దొరుకుతాయి, మీడియం కారం ఉన్నవి, అలాగే కారం తక్కువ ఉన్నవని మూడు రకాలు దొరుకుతాయి. మన ఇంట్లో కారం ఎక్కువ తినే వాళ్ళైతే కారం ఎక్కువ ఉన్న మిరపకాయలు తీసుకోండి, లేదా మీడియం అయినా తీసుకోవచ్చు, తక్కువ కారం తినేవాళ్ళు తక్కువ అయినా తీసుకోవచ్చు. మీరు ఏ రకం కాయలు తీసుకున్నా కూడా చూస్తున్నారు కదా, పండు మిరపకాయ ఇలా పట్టుకుంటే కొంచెం కండగా ఇలా ఉండేలాగా చూసుకోవాలి. అవి ఎండిపోయినట్లు మెత్తగా అయిపోయినట్లు అలాంటివి తీసుకోకూడదు అనమాట. మనం పండు మిరపకాయ తీసుకునేటప్పుడే ఇలా జాగ్రత్తగా చూసి తీసుకోండి. కారం ఎక్కువ అయినా తక్కువ అయినా కూడా ఇది ఈ విధంగా కొంచెం కండగా ఉంటే ఏంటంటే చట్నీ అనేది బాగుంటుంది అనమాట మనకి. నేను ఇక్కడ రెండు కేజీలు పండుమిరపకాయ పచ్చడికి మీకు కొలతలు కానీ ఏదైనా చెప్తున్నాను. కేజీకి కూడా నేను వివరంగా లాస్ట్లో చెప్తానండి, కేజీకి ఎలా వాడాలి ఏంటి అనేది. నేనైతే ఈ వీడియోలో రెండు కేజీలు పండుమిరపకాయలు పచ్చడి పెడుతున్నాను అనమాట. మనం మార్కెట్ నుంచి ఈ పండుమిరపకాయలు తీసుకున్న తర్వాత వెంటనే ఒక నాలుగైదు సార్లు బాగా వాష్ చేయాలండి. ఎక్కడా కూడా తొడెములు అనేది తీయకూడదనమాట. మనకి ఆ వాటర్ అనేది తొడాలు తీస్తే ఆ హోల్స్లోకి పోయి పచ్చడి నిలువ ఉండదనమాట. తొడిమలు తీయకుండా కూడా మనము శుభ్రంగా వాష్ చేసుకోవాలి. ఎక్కువ సార్లు బాగా వాష్ చేయండి, ఎందుకంటే మిర్చికి ఎక్కువగా పెస్టిసైడ్స్ అనేది వాడతారు కదా, అందువల్ల మనకు ఆ ఎక్కువ వాష్ చేసుకున్న తర్వాత మనం తొడాలు తీయకుండానే ఈ విధంగా ఒక క్లాత్ మీద నీడలోనే ఆరబెట్టండి. ఆరబెట్టి అవి కొంచెం ఆరిన తర్వాత మనం ఒక ఒక ఫ్రెష్ పొడి క్లాత్ తీసుకొని ఒక్కొక్క కాయని అలా తుడుస్తూ తొడిమి తీసి, కాయ తుడిచిన తర్వాత తొడిమి తీయండి. అలాగే తొడిమి తీసిన తర్వాత కూడా ఆ ప్లేస్ లో కూడా ఏమన్నా తడి ఉందేమోనని చెప్పేసి మీరు ఇక్కడే కేర్ఫుల్ గా ఉండాలండి. ఈ ఒక్కటి ఫాలో అయితే తడి అనేది తగలకపోతే మనకి పచ్చడి ఎక్కడ కూడా పాడవదు. తొడిమెల దగ్గర తడి క్లియర్ గా తుడుచుకున్న తర్వాత మీరు ఏంటంటే ఇవి కొంచెం ఏమన్నా విరిగిపోయినాయి కానీ అట్లాంటివి బాగలేనివి కానీ కట్ అయినవి ఉన్నాయి కానీ అలాంటివి ఏమన్నా ఉంటే తీసి పక్కన పెట్టండి. అది మామూలుగా రెగ్యులర్ గా పచ్చడికి వాడుకోవచ్చు అనమాట. అంతేగాని అవన్నీ కూడా వేయకూడదండి. అలా వేస్తేనే పచ్చడి పాడవుతుంది అనమాట.
అందుకని చెప్పేసి విరిగిపోయినవి ఉన్నా లేక ఏదన్నా లాస్ట్లో అట్లా మెత్తగా ఉన్నా ఎండిపోయినట్లున్నా అలాంటి కాయలన్నీ పక్కకు తీసేసేయండి అనమాట. తీసేసి మనం ఈ విధంగా మొత్తం ఎక్కడా కూడా తడి లేకుండా తుడుచుకున్న తర్వాత మనం తీసుకున్న ఈ పండుమిరపకాయల్ని చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. మనం ఈ కట్ చేసుకుని ఈ కటింగ్ బోర్డు కావచ్చు లేదా చాక్ కావచ్చు, ఏవైనా సరే మీ హ్యాండ్స్ అయినా ఏవైనా కూడా తడి లేకుండా క్లాత్ తోటి శుభ్రంగా తుడుచుకున్న తర్వాతనే చేస్తే ఎక్కడా తడి తగలనీయకుండా చూడండి. అలా చేస్తే తడి లేకుండా ఉండి కరెక్ట్గా సాల్ట్ చింతపండు అనేవి పడితే అండి పచ్చడి అసలు పాడవదన్నమాట. ఈ విధంగా చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఎందుకంటే మనం డైరెక్ట్గా మిక్సీ వేసినా కూడా అట్లా మొత్తం కూడా మెదగడం కష్టం కదా. ఇలా అన్ని కాయలు కూడా ఈ విధంగా చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వీటిని మనం మిక్సీలో కచ్చా పచ్చగా వేసుకుందామండి. దంచుకోవడానికి రోళ్లతోటి ఇబ్బంది కదా. ఇక్కడ నేను రెండు కేజీలు పండు మిరపకాయలకి నాలుగు వందల గ్రాములు ఉప్పు, నాలుగు వందల గ్రాములు చింతపండు తీసుకున్నాను అనమాట. కొన్ని చిన్నులకాయలు పొట్టు తీసి తీసుకున్నాను అనమాట. ఇలా ఒక ఒక కేజీ పండు మిరపకాయలకి రెండు వందల గ్రాములు ఉప్పు, రెండు వందల గ్రాములు చింతపండు వేస్తే కరెక్ట్గా సరిపోతుందండి. మీరు ఏ రకం పండు మిరపకాయలు తీసుకున్నా కూడా ఇలా వేస్తే కరెక్ట్గా సరిపోతుంది అనమాట. ఇవన్నీ కూడా నేను కచ్చా పచ్చాగా మిక్సీ పడుతున్నాను అనమాట. డైరెక్ట్గా మనం గ్రైండర్లో వేస్తే మెదగదనమాట. మనం కట్ చేసుకున్న ఈ పండుమిరపకాయ ముక్కలన్నీ కూడా ఇలా ఈ విధంగా అన్నీ కూడా మిక్సీ పట్టుకొని మొత్తం పట్టుకోవాలి. మీరు చింతపండు ఉప్పు కూడా మనం మిక్సీ పట్టుకునేటప్పుడే వేసుకోవచ్చు. ఇలా అంతా కూడా చూస్తున్నారు కదా, ఈ విధంగా మొత్తం కూడా మనం కట్ చేసుకున్న మిర్చి అన్ని ఇలా కచ్చా పచ్చాగా దంచుకున్న తర్వాత అప్పుడు మనం గ్రైండర్లో వేసుకోవాలి. ఇక్కడ నాకు గ్రైండర్లో లైటింగ్ తక్కువగా ఉంది, అందుకే గ్రైండర్ దగ్గర తక్కువగా చూపించాను అనమాట. మనం ఇంట్లో గ్రైండర్లో అయినా వేసుకోవచ్చు. గ్రైండర్ వేసేటప్పుడు మాత్రం తడి లేకుండా చూసుకొని వేసుకోండి. ఇది కూడా ఒక టూ అవర్స్ ముందు తడి లేకుండా శుభ్రంగా తుడిచి కొంచెం ఆరబెట్టుకోండి. మీరు గ్రైండర్ వేసుకునే ముందు మనం మిక్సీ పట్టుకున్న ఈ కచ్చా పచ్చాగా ఉన్నదంతా కూడా మనం గ్రైండర్లో వేసుకొని ఇలా మెదగనివ్వాలి. నాకు ఇక్కడ లైటింగ్ అనేది తక్కువ ఉందన్నమాట ఆ గ్రైండర్ ఉన్న ప్లేస్లో, అందుకని మీకు వీడియోలో సరిగా క్లియర్గా కనపడట్లేదు అనమాట. మనం ఇంట్లో గ్రైండర్కైనా వేసుకోవచ్చు, లేదా బయట మనకి పచ్చళ్ళు వేసే గ్రైండర్లు ఉంటాయి కదా, వాళ్ళ దగ్గర అయినా వేయించుకోవచ్చు. వాళ్ళ దగ్గర వేసినా కూడా తడి అనేది లేకుండా వేస్తున్నారులేండి అందరూ కూడా. చూసుకొని ఒకసారి బయట వేయించుకునేటట్లయితే మనం చేసినట్లు వాళ్ళు చూసుకోరు కదా, అందుకని ఒకసారి చూసుకొని నీట్గా తడి లేకుండా వేస్తున్నారా లేదా అని ఒకసారి చెక్ చేసుకోండి. మనకి గ్రైండర్లో ఒకసారి ఈ పచ్చడి మెదుగుతున్నప్పుడు మనం తీసుకున్న ఈ వెల్లుల్లి పొట్టు తీసుకున్న వెల్లుల్లి ఉన్నాయి కదా, ఇవను రెండు స్పూన్లు జీలకర్ర రెండు కూడా మిక్సీ పట్టుకోండి. డైరెక్ట్గా గ్రైండర్లో వేస్తే ఏంటంటే ఇవి మెదగవు అనమాట వెల్లుల్లి అనేది. ఇలా కచ్చా పచ్చాగా మనం మిక్సీ పట్టుకున్న తర్వాత ఈ వెల్లుల్లి, ఈ జీలకర్ర కూడా మనం ఈ చట్నీలో వేస్తే బాగుంటుంది అనమాట. మనం మెదిగేటప్పుడు కానీ తీసినప్పుడు కానీ చట్నీ అనేది ఫ్లేవర్ బాగుంటుంది అనమాట. చూస్తున్నారు కదా, నేను ఇక్కడ కొంచెం మెత్తగా పట్టాను అనమాట. మీరు కొంచెం బరగ అంటే కొంచెం తొలకలుగా కావాలి అనుకుంటే, ఇంత సాఫ్ట్గా అక్కర్లేదు అనుకుంటే కొంచెం ముందే తీసుకోవచ్చు. ఇక్కడ మాకు తొలకలు ఉంటే పిల్లలు అనేది నాలుగుకి అతుక్కుంటాయని చెప్పేసి అంటారని నేను ఇక్కడ బాగా సాఫ్ట్గా పట్టాను అనమాట పచ్చడి. మీరు కొంచెం తొలకలు ఉండేలాగా కూడా పట్టుకోవచ్చు. మనం ఈ గాజు సీసాలో జాడీలో పెట్టుకునే జాడీ కూడా ఎక్కడ కూడా తడి లేకుండా చూసుకోండి. ఇదంతా కూడా ఆల్రెడీ పచ్చళ్ళు పెట్టే అలవాటు ఉన్న వాళ్ళకైతే తెలుస్తుంది, కానీ ఫస్ట్ టైం పెట్టే వాళ్ళకి కొంచెం కొత్తగా ఉంటుందని ఇన్నిసార్లు చెప్తున్నాను అనమాట. ఎక్కడా కూడా మీరు తడి చెయ్యి అనేది వాడొద్దు, తడి తగలకుండా చూసుకోండి. మనం ఈ స్టోర్ చేసుకునే ఈ జాడీ అయినా కూడా ఈ విధంగా మొత్తం కూడా ఇలా చేసుకొని ఇప్పుడు మనకి ఎప్పటికప్పుడు ఎంత కావాలంటే అంత పోపు పెట్టుకోవడమేనండి. నేను ఇక్కడ పోపు పెట్టి చూపిస్తున్నాను. స్టవ్ పైన ప్యాన్ పెట్టి ఆయిల్ వేసి, ఆయిల్ వేడెక్కిన తర్వాత పచ్చిశనగపప్పు, అలాగే మినపప్పు ఒక స్పూను, పచ్చిశనగపప్పు ఒక స్పూను, ఒక స్పూన్ ఆవాలు, ఒక స్పూన్ జీలకర్ర వేసి రెండు ఎండుమిరపకాయలు కూడా వేసుకోవాలి. మనం రెండు రెబ్బలు కరివేపాకు కూడా ఫ్రెష్ కరివేపాకు వేసుకుంటే పచ్చడికి మంచి వాసన అది బాగుంటుంది అనమాట. ఇలా కరివేపాకు కూడా వేసుకొని మనకి ఈ పోపులోని చిన్నులపాయలు ఒక పెద్ద పాయ తీసుకొని అది పొట్టు లేకుండా ఇలా ఒలుచుకొని అందులో సన్న పాయలు ఉంటాయి కదా, అవి అలాగే కొన్ని అలాగే వేసి కొన్ని దంచి క్రష్ చేసుకొని వేసుకోవడం వల్ల ఆ స్మెల్ అనేది పచ్చడి అంతటికి కూడా పడుతుంది అనమాట. పిల్లలు పాయలు పాయలు తినలేరు కదా, అలాంటప్పుడు స్మెల్ అనేది చట్నీ అంతా పడుతుంది. అందువల్ల ఒక పెద్ద చిన్నులపాయలు సగం ఇలా క్రష్ చేసి సగమేమో పాయలు పాయలుగా వేసుకుంటే పచ్చడి అనేది చాలా బాగుంటుందండి. ఇంతవరకు ఒక ఎత్తు అయితే ఈ పోపు పెట్టుకోవడం ఒక్కటే ఒక ఎత్తు అండి. మీకు పచ్చడి అయినా సరే నేను పెట్టే విధంగా ఒకసారి మీరు పెట్టి చూడండి. ఈ విధంగా చిన్నులపాయలు వేసి అలాగే ఇది కొంచెం మనకి చిన్నులపాయలు అదంతా కలుపుకున్న తర్వాత ఇందులో ఒక పావు స్పూను మెంతి పౌడరు, అలాగే ఒక హాఫ్ స్పూను జీరా పౌడరు, జీలకర్ర పౌడరు, అలాగే హాఫ్ స్పూను ఆవాలు వేయించి పౌడర్ చేసుకుంటాం కదండి, అలా ఆవాలు పౌడర్ అనమాట. ఇవన్నీ కూడా హాఫ్ స్పూన్ హాఫ్ స్పూను, మెంతి పౌడర్ మాత్రం పావు స్పూన్ వేసుకోండి. ప్రతి దానిలో కూడా ఈ మెంతి పౌడర్ అనేది వాడటం అలవాటు చేసుకోండి. అంటే వేసే అవకాశం ఉన్న ప్రతి వాటిలో కూడా మెంతి పౌడర్ వేసుకుంటే హెల్త్కి చాలా మంచిదండి. ఈ పచ్చడిలో ఈ మూడు పౌడర్స్ కూడా ఒక్కసారి వేసి మనం కలుపుకోవాలి. ఒకసారి ఈ విధంగా నేను చెప్పిన విధంగా ఒకసారి మీరు పోపు అనేది ఏ పచ్చడైనా కూడా ఆ విధంగా పెట్టి చూడండి, మీకు తెలుస్తుంది ఆ టేస్ట్ కానీ అది ఏంటనేది ఎలా ఉంటుందనేది మీకు తెలుస్తుంది. ఇంతకు ముందు అలవాటు లేని వాళ్ళు ఒకసారి ట్రై చేయండి. పండుమిరపకాయ పచ్చడి రెడీ అయిపోయిందండి. చాలా టేస్టీగా ఉంటుంది. వేడి వేడి అన్నంలో నెయ్యి వేసుకొని ఈ పచ్చడి వేసుకొని తింటే చాలా టేస్టీగా ఉంటుందండి. నేను ఇంతకు ముందు షార్ట్ వీడియోలో చెప్పాను కదా, ఆ మటన్ బిర్యానీ ఒకవైపు, ఇలా పండుమిరపకాయ పచ్చడి ఒకవైపు ఉంటే పండుమిరపకాయ పచ్చడి తింటాము మా ఫ్యామిలీ అంతా కూడా, అంత ఇష్టం అన్నాను కదా. ఈ విధంగా పచ్చడి పెట్టుకొని ఒకసారి ఈ విధంగా పోపు కూడా ఈ విధంగా పెట్టండి, మీకు ఆ టేస్ట్ అనేది మీరే చెప్తారు. ఎలా వచ్చిందో నాకు కామెంట్ కూడా చేయండి. ఒకసారి కొలతలు అనేది కరెక్ట్గా చెప్తాను. కేజీ పండు మిరపకాయలకు వచ్చి రెండు వందల గ్రాములు ఉప్పు, రెండు వందల గ్రాములు చింతపండు అయితే కరెక్ట్గా సరిపోతుందండి. ఈ విధంగా ఒకసారి మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇది మాత్రం ఎక్కడ మీరు తీసుకునేటప్పుడు కూడా తడి లేకుండా, స్పూన్ కూడా తడి లేకుండా తీసుకొని ఎప్పటికప్పుడు తీసుకుంటున్నా కూడా తడి అనేది తగలకుండా స్పూన్ తీసే స్పూన్ కూడా తడి లేకుండా తీసుకోండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మన ఛానల్ ఫస్ట్ టైం చూసేవాళ్ళు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాము. Thanks for watching.